తంటికొండ హై స్కూల్ చైర్మన్ మాజీ గ్రామ కమిటీ అధ్యక్షులు నాగం వెంకటపతి పుట్టినరోజు వేడుకలు MLA జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగాయి. గోకవరం నలుమూలల నుండి 15 కార్లతో ర్యాలీగా వచ్చి వెంకటపతికి టీడీపీ నాయకులు శుభాకాంక్షలు అందించారు. అదే ర్యాలీతో జగ్గంపేట టీడీపీ పార్టీ కార్యాలయం వరకు చేరుకున్నారు. జగ్గంపేట శాసనసభ్యులు, TTD board member Jyothula Nehru, Kakinada జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ వెంకటపతికి శాలువా కప్పి కేకులు కట్ చేసి తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఆ కార్యక్రమంలో జగ్గంపేట మార్కెట్ యార్డ్ చైర్మన్ అడప భరత్ కుమార్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వి సపలరాజు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త కొండబాబు, మండల కన్వీనర్ పిల్ల అర్జున్ సారథి, తంటికొండ దేవస్థానం చైర్మన్ భద్రెడ్డి అచ్చెన్నదొర, దాసరి సీతారామకృష్ణ, తంటికొండ దేవస్థానం మాజీ చైర్మన్ భద్రెడ్డి బాబీ, మలిరెడ్డి సిరి, భూపతిపాలెం స్కూల్ చైర్మన్ గల్లరాము, తంటికొండ పెద్ద చెరువు చైర్మన్ భద్రెడ్డి రవి, ఎస్ బాబు, మాజీ ఎంపీటీసీ గడ్డం బాబు, సిద్ధా పవన్, మండిగా గంగాధర్, తంటికొండ దేవస్థానం డైరెక్టర్ చింతల నాగు, తంటికొండ దేవస్థానం డైరెక్టర్ చప్పిడి పెంటరాజు, మాదేపల్లి వంశీ, పల్లా నరేష్, వరసాల హరి పాల్గొన్నారు.
పట్టుకో.
ఓకే, వదిలాలి.
అలా పెట్టి చూపించండి.
అంతే చూపించు. ఓకే.
ఓకే.
అచ్చిందర్ గారు, అచ్చిందర్ గారు.
అంటే పెద్దది నలిపోతుందండి, పెద్దది.
Happy birthday to you. Happy birthday Venkatapati.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Day to you. Tantikonda గ్రామ టీడీపీ అధ్యక్షులు, విద్యా కమిటీ చైర్మన్ మన వెంకటపతి గారి పుట్టినరోజు. అందరూ.
అయిపోయింది కదా.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా గౌరవ జ్యోతుల నెహ్రూ గారు, గౌరవ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు ఆశీస్సులు అందించారు. అదేవిధంగా జగ్గంపేట నియోజకవర్గంలోని గోకవరం మండలం నుంచి 15 కారుల్లో నన్ను అభిమానిస్తూ నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ర్యాలీగా జగ్గంపేట రావడం మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, ప్రతి సంవత్సరం మా ప్రియతమ నాయకులు మధ్య నా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాను. మరియు నాకు ఆశీస్సు అందించిన మా ప్రియతమ నాయకులు ఇద్దరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ, తంటికొండ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా నాయకులపై ఉండి మరింత అభివృద్ధి, జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా నాకు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.